గ్రామానికి చెందిన వంగరి సాంబయ్య మనకు లోకాయుక్తలో ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఇక్కడ పురాతన ఆలయమైన కనకదుర్గ టెంపుల్ ఉంది, అది కొంచెం శిథిలావస్థలో ఉంది, అట్లనే ఎంక్రోచ్మెంట్ అయిందనేది తన వాదన. సో మా రెవెన్యూ రికార్డులో లేనప్పటికీ ఇది గత 600 సంవత్సరాల నుంచి ఉందని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ప్లస్ మన గవర్నమెంట్ ల్యాండ్లో ఉంది కాబట్టి ఇది పెద్ద ఇష్యూ ఏం లేదు. దీన్ని పునరుద్ధరించాల్సిందిగా అప్లికెంట్ను కూడా కోరడమైనది. వాటికి సంబంధించిన బౌండరీస్ కూడా పోల్స్ ఫిక్స్ చేయించడం, దీంట్లో ఫర్దర్ ఇంకా ఏమి ఎంక్రోచ్మెంట్ ఉండదు. అట్లనే అక్కడ తొవ్వ కూడా మనం నడిచి వచ్చిన తొవ్వ మెయిన్ రోడ్ నుంచి టెంపుల్ వరకు మట్టి కూడా పోయడం జరిగింది. ఆ రోడ్డును ఈ పోల్స్ పాతిన ప్రకారం ఎక్కడ ఎంక్రోచ్మెంట్ ఫర్దర్ జరగకుండా మన ఇక్కడ స్థానిక రెవెన్యూ అధికారులను ఆదేశించడమైనది. ఈ డీటెయిల్ రిపోర్ట్ను మనం లోకాయుక్తలో మేము సబ్మిట్ చేయబోతున్నాము. అట్లనే ఎండోమెంట్ పరంగా ఇది రెవెన్యూ రికార్డులో లేనప్పటికీ మన లోకల్ విరాళాల దాతలను కూడా సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం. వాళ్ళు ఎట్లాగో మొత్తం సిద్ధంగా ఉన్నారు స్పాన్సర్తో సహా. వంగర సాంబయ్య గారు ఇది మరింత డెవలప్ చేసుకొని ఊరికి మంచి జరగాల్సిందిగా కోరుతున్నాను. శాయంపేట వాస్తవ్యుడైన వంగరి సాంబయ్య శాయంపేటలో ఒక కనకదుర్గమ్మ టెంపుల్ ఆక్రమణకు గురైందని, దానికి వెళ్ళే దారి కూడా ఆక్రమణకు గురైందని లోకాయుక్తల పిటిషన్ వేయడం జరిగింది. దాన్ని పరిశీలించడానికి వచ్చిన సందర్భంలో ఒక చిన్న మట్టి రోడ్డు కూడా ఫామ్ చేశారు గతంలోనే. అట్లనే టెంపుల్ చాలా చిన్న టెంపుల్, పురాతన టెంపుల్, దానికి ఒక 3 గుంటల స్థలంకి పిల్లర్స్ కూడా సరిహద్దులుగా పాతించడం జరిగింది. ఈ రోడ్డు కానీ ఆ 3 గుంటల స్థలం కానీ భవిష్యత్తులో ఆక్రమణలకు గురి కాకుండా చూడాలని రెవెన్యూ అధికారులను ఆదేశించడం జరిగింది. అయితే రెవెన్యూ రికార్డులో ఇది ఎక్కడా లేదు టెంపుల్, ప్లస్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా కాదు. కాకపోతే మనకు ప్రజల సాంప్రదాయాన్ని గౌరవిస్తూ వందల ఏళ్ళ నుంచి ఉంది అనే ఉద్దేశంతో దాన్ని డెవలప్మెంట్ కోసము సంబంధిత ప్రైవేట్ వ్యక్తులకు చెప్పడం జరిగింది. ఇదే రిపోర్టుని మేము లోకాయుక్తులకు సబ్మిట్ చేస్తున్నాం.
కమిటీగా ఏర్పడి ఆ గుడిని అభివృద్ధి చేయాలనే ఆలోచనతోని మేము మాట్లాడుతుండగా ఆ గుడికి జాగున్నది. ఆ జాగ కావాలని అంటే ఆ జాగలో ఆ ఎంక్రోచ్మెంట్ అయినటువంటి వ్యక్తులు మమ్మల్ని ఇబ్బంది పెట్టి మీకు జాగ లేదని ఇబ్బంది పెట్టిండ్రు. దీని మీద 2022 డేట్ ఉంది. ఆ 2022వ సంవత్సరంలో లోకాయుక్తకు నేను వంగర సాంబయ్య నేను పోయి వీళ్ళ మీద అంటే కలెక్టర్ అప్పటి వరకు కూడా తహసీల్దార్ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి దరఖాస్తులు ఇచ్చిండ్రు. వాళ్ళు స్పందించడం కారణం అవడంది సంతోషం. దాని ద్వారా ఏంటంటే వారు కూడా గుడి దగ్గరికి వచ్చి పరిశీలించిండ్రు. ఆ జాగ ఎంక్రోజ్ అయిందనే గుర్తించిండ్రు. గతంలో ఉన్నటువంటి ఏదైతే ఉందో ఆ పోల్స్ వాటిల్లో ఆ పోల్స్కు అనుగుణంగాను బాటకు అనుగుణంగాను చేయాలనేది వాళ్ళకు ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులకు సూచనలు చేసారు. దానికి మేము కూడా అగ్రి అయినాం. దానికి సంబంధించిన ఫండ్స్ కలెక్ట్ చేసుకొని భవిష్యత్తులో మేము దుర్గమ్మ గుడిని కట్టడానికి గ్రామస్తుల సహకారంతో, రెవెన్యూ వాళ్ళ అందరి సహకారంతో సిద్ధంగా ఉన్నాం.